ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ ఆలయంలో ఒక బాలికపై అత్యాచారం జరిగింది. శుక్రవారం రాత్రి గుడిని మూసేవేళలో 11 ఏళ్ల దివ్యాంగురాలు స్వామివారి దర్శనం కోసం వెళ్ళింది. 28 ఏళ్ల యువకుడు సహాయం చేస్తా అని నమ్మించి ఆ బాలికను స్నానాల మండపాలకి తీసుకెళ్లి అక్కడ అత్యాచారం చేశాడు. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను స్థానికులు గుర్తించి హాస్పిటల్కి తరలించారు. పారిపోయేందుకు ప్రయత్నించిన నిందితుడిని పట్టుకుని చితకబాది పోలీసులకు అప్పగించారు. బాలిక పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్య సేవల కోసం కటక్ హాస్పిటల్స్ కి తరలించారు. బరిపాడా సబ్ కలెక్టర్ పురోహిత్ పోలీస్ ఉన్నతాధికారులతో కలిసి బాధితురాలిని పరామర్శించారు. వైద్య చికిత్స కోసం 10,000 అందజేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆఖరికి గుడిలో కూడా తెగబడితే ఇక ఆడవాళ్లు ఎక్కడండి బ్రతికేది? గుడిలోనే ఇలాంటి నీచమైన కార్యక్రమం చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? అందులోనూ ఒక దివ్యాంగురాలను ఈ విధంగా చేస్తున్నప్పుడు స్వామివారు గుడిలో కూర్చొని ఏం చేస్తున్నారు? అప్పుడు స్వామివారు ఎక్కడున్నట్టు? ఈ విషయంలో దేవుడిది తప్పు అందామా అంటే ఆ బాలికపై అత్యాచారం చేసిన వాడిది తప్పు అందామా? మరి దేవుడిని పూజిస్తున్నాం ఎందుకని బయట జరిగింది అంటే ఏదో అనుకోవచ్చు. సాక్షాత్తు దేవుడు కళ్ల ముందు జరిగింది కదా. దేవుడు ఉన్నాడా లేడా అనే విషయం గురించి మాట్లాడట్లేదు. దేవుడు ఉన్నాడు అని నమ్మి వెళ్లి వాళ్ళ పరిస్థితి ఏంటి? అత్యాచారం చేయాలని ఆలోచన ఇచ్చింది దేవుడేనా? లేకపోతే వాడి మనసులో ఉన్న కరుడగట్టికి పోయిన విధానమా? లేకపోతే దేవుడి మీద భయమే లేదా? అసలు ఏం జరుగుతోంది ఈ సమాజంలో? చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ దాకా దేశంలో ఎక్కడో ఒకక్కడ, ప్రపంచంలో ఎక్కడో ఒకక్కడ జరుగుతున్న సంఘటనలు ఇవి ఎటుపోతుంది ఈ సమాజం? ఒక్కసారి మీరందరూ ఆలోచించండి.